మహాత్మా జ్యోతిబాపులే జయంతి వేడుకలను ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఘనంగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. వేడుకల నిర్వహణకు అందరూ సహకరించాలని కోరారు. ఈ నెల 11న నిర్వహించనున్న మహాత్మా జ్యోతిబాపులే జయంతి వేడుకల ఏర్పాట్ల విషయమై జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాల ప్రతినిధులు, అధికారులతో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ఆమె మాట్లాడుతూ, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేడుకల మాదిరిగానే జ్యోతిబాపులే వేడుకలను సైతం నిర్వహించడం జరుగుతుందని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్వహిస్తామని తెలిపారు. వివిధ సంఘాల నాయకులు, ప్రతినిధులు మాట్లాడుతూ, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల మాదిరిగానే మహాత్మా జ్యోతిబాపులే జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని, వేడుకల సందర్భంగా స్టేజీపై రిజిస్టర్డ్ సంఘాల నుండి ఒక్కొక్కరిని మాట్లాడేందుకు అనుమతించాలని, వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు నిధులు ఎక్కువగా కేటాయించాలని, పాఠశాల విద్యార్థులకు జ్యోతిబాపులే చేసిన పనులను తెలిసేలా అవగాహన కల్పించాలని, విద్యార్థులకు వివిధ రకాల పోటీలు నిర్వహించాలని కోరారు. అలాగే అన్ని కార్యాలయాలలో జ్యోతిబాపులే జయంతి ఉత్సవాలు నిర్వహించాలని, బీసీ సంక్షేమ శాఖ ద్వారా బీసీలకు అమలు చేసిన పథకాలపై ప్రగతి నివేదిక సమర్పించాలని, మహాత్మా జ్యోతిబాపులే జయంతి వేడుకల సందర్భంగా అవసరమైన టెంటు, డయాస్, కుర్చీలు, తాగునీరు ఏర్పాటు చేయాలని కోరారు. అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్, జిల్లా incharge DRO Y Ashok Reddy, ZP CEO Premkaran Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, జిల్లా సహాయ బీసీ సంక్షేమ అధికారి సంజీవ్, వివిధ బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ సంఘాలు, ప్రజా సంఘాల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు.